భృగుమహాముని పుత్రికయు విష్ణు వక్షస్థలంలో నెలకొన్నదియు పద్మాసనాసీనురాలు యశోదాదేవి చేత రోటికి కట్టివేయబడ్డ దామోదరుడు అని పిలువబడే విష్ణువు ప్రియురాలగు లక్ష్మీదేవికి వందనాలు సమర్పిస్తున్నాను. బ్రహ్మ యొక్క ఆజ్ఞ మేరకు భృగు మహర్షి తపస్సు చేసి లక్ష్మీదేవిని కూతురిగా పొందారు. అందువల్ల అమ్మవారు భృగునందన అని పేరు పొందారు. అమ్మవారు విష్ణువక్షస్థలం నివాసంగా ఉంటుంది. భృగు మహర్షి విష్ణువుపై ఆగ్రహంతో లక్ష్మీ నివాసమైన విష్ణువక్షస్థలాన్ని తన కాలితో తన్నారు. అందుకు ఆగ్రహించి అమ్మవారు వైకుంఠాన్ని విడిచారు. కానీ భృగు మహర్షిని శపించలేదు. వైకుంఠాన్ని విడవడం కూడా లోక కళ్యాణం కోసమే. అమ్మవారు ఏం చేసినా లోక కళ్యాణము మరియు తన సంతానమైన ప్రాణికోటి రక్షణే ముఖ్య ఉద్దేశం. శ్రీ మహాలక్ష్మి కమలాన్ని ఆసనంగా చేసుకుని ఉంటుంది. కమలం వికసించే స్థలం బురదతో ఉండే నీటి కొలను, అందరికీ అందుబాటులో ఉండే చోటు. ఇది బాహ్యార్థం. అంతరార్థం ఆలోచిస్తే మలినముతో నిండి ఉన్న మనస్సులో భక్తి అనే బీజం కమలంగా వికసిస్తే ఆ కమలాన్ని ఆసనంగా చేసుకునే తల్లి శ్రీ మహాలక్ష్మి. లక్ష్మీదేవిని చంచల అని అంటారు కదా. నారాయణ్ణి విడిచి ఉండలేక పిల్లలమైన మన దగ్గరకు వస్తూ నారాయణ దగ్గరికి వెళ్తూ ఉంటుంది అమ్మవారు. అదే మనలో నారాయణ నామస్మరణ జరుగుతూ ఉంటే ఆనంద పారవస్యంతో అమ్మవారు మనలోనే ఉండిపోతారు. అందుకని ప్రతి శ్లోకంలో నారాయణ సంబంధ నామంతో అమ్మవారు స్తుతింపబడ్డారు. నారాయణుడు దామోదరుడు అని పిలువబడడానికి కారణం అమాయకపు గోపకాంత అయిన యశోద తన కొడుకైన కృష్ణుని అల్లరిని ఆపడానికి పెరుగు చిలికే పాత తాళ్లతో కట్టివేసింది. అలా కట్టబడ్డ భక్త సులభుడు అయిన నారాయణుడు దామోదరుడు అని పిలువబడ్డాడు. అమ్మ, పేద బ్రాహ్మణులు చేసిన పాపాలను క్షమించు. విష్ణు వక్షస్థలాన్ని భృగు మహర్షి తన్నినా ఆ మహర్షికి కూతురుగా పుట్టి భృగునందన అని పేరు తెచ్చుకున్నావు కదమ్మా. అందరికీ అందుబాటులో ఉండడానికి బురదలో పుట్టిన తామరని ఆసనముగా చేసుకుని ఉన్నావు. మరి భక్త సులభుడు అయిన నారాయణుడు దామోదరుడు అని నామంతో కీర్తింపబడ్డాడు. ఆయన భార్యవైన నీవు వీరి పట్ల దయ చూపి దారిద్ర్యం పరిహరించు తల్లి, నీకు నమస్సులు.